నాన్న నలుగురం మేము, ముగ్గురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు. ఆయన లారీ డ్రైవర్. నేను పుట్టి ఇప్పుడు 32 ఇయర్స్ అవుతుందా. మా నాన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకోగా నేను చూడలే, కష్టపడుతూనే ఉంటాడు. ఆయన కూడా మాకు ఇప్పటివరకు రేషన్ బియ్యం తెలియదు. మా ఇంట్లో మాకు చికెన్ తెలియదు. అంటే మా నాన్న ఫీలింగ్ ఏంటంటే చికెన్ తినేవాళ్ళు పూర్ పీపుల్. మా పిల్ల మటనే మా ఇంట్లో, mutton chutney, mutton curry, types of pickles అంత బాగా చూసుకున్నాడు. ఆడపిల్లలు కూడా మళ్ళీ అందరం కాన్వెంట్లోనే, పెద్దక్క చిన్నక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళని మంచిగా చదివించాడు. మేము కాన్వెంట్, నాగార్జున గ్రూప్ స్కూల్స్. నేను పుట్టింది పెరిగింది అంతా వనస్థలిపురం. అంత బాగా చూసుకున్నా మా నాన్నే మాకు రేషన్ బియ్యం ఎట్లే ఏదో సిచ్యువేషన్ వచ్చింది, కానీ నేను మా పిల్లలకి పెట్టానండి, మర్చిపోలేదు. ఆ సిచ్యువేషన్లో అనిపించింది, what is family, what is society, who are called neighbours, neighbours ఎవరు, సొసైటీ ఏంటి, అసలు ఏంటి, నాకేం అర్థం కాలే. నేను చిన్న పిల్లనండి. ఇప్పుడు కొంచెం ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్కి తిరుగుతున్నా, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్తో ట్రావెల్ చేస్తున్నా, చాలా మంది మాట్లాడితే వింటున్నా కాబట్టి నాకు తెలిసింది. ఇక్కడ కూడా నీ ముందు కూర్చొని ఏం మాట్లాడాలో నాకు నిజంగా తెలియదు శివ. సచ్ అన్ ఇన్నోసెంట్ ఫెలో నేనైతే. అండ్ ఇప్పటికి నేను కిడ్, ఇప్పటికి నాకు తినిపిస్తేనే తింటా, అంత వరస్ట్ క్యాండిడేట్ నేను. మా ఆయన కూడా ఇప్పటికీ మా పాపని ఎలా చూసుకుంటాడో నన్ను అలా చూసుకుంటాడు. అలాంటిది నేను ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయినా, కంప్లీట్గా డిప్రెషన్. నా లైఫ్ అయిపోయింది అంటే రోడ్ మీద పడ్డాం, ఫైనాన్షియల్గా మొత్తం పోయింది, మా ఆయనకు వచ్చిందంతా పోతుంది, ఎవ్వరు రావట్లేరు, తినడానికి తిండి లేదు, ఏం లైఫ్ ఇది?